ఈ నెల 8వ తేదీన జరగబోయే భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ *నరేంద్ర మోడీ* గారి మీటింగ్ విజయవంతంగా నిర్వహించడానికి ఈ రోజు అనగా 7/1/2025వ తేదీన పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలం పెందుర్తి మండలాలలో ఇరువాడ జిఎస్ కన్వెన్షన్ సెంటర్లోను మరియు సుజాతనగర్ దాట్ల మెన్షన్ కళ్యాణ మండపంలోను మాజీ మంత్రివర్యులు చిలకలూరిపేట శాసనసభ్యులు శ్రీ *ప్రత్తిపాటి పుల్లారావు* గారు, ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ *పంచకర్ల రమేష్ బాబు* గారు మరియు పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ *గండి బాబ్జీ* గారు, నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ *గొర్ల రామానాయుడు* గారి ఆధ్వర్యంలో మండల ఎంపీడీఓ గారితో, ఎంఆర్ఓ గారితో, మండల ఇన్ఛార్జ్ అధికారులు, జోనల్ కమిషనర్ గారితోనూ మరియు సబ్బవరం మండలం పెందుర్తి మండలం స్థానిక ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో సమీక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అనేక దఫదఫాలుగా కూర్చుని మీటింగ్లు చేసుకున్నాం. రేపు మధ్యాహ్నం 3 గంటలకి భారత ప్రధాని *నరేంద్ర మోడీ* గారు విశాఖపట్నం రావటం, రోడ్ షో బహిరంగ సభ ఉండటం, మన అనకాపల్లి జిల్లాలో 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో 50,000 ఉద్యోగాలతో పరిశ్రమలు రావటం, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. మరి అందరికన్నా మనకే ఎక్కువ బాధ్యత ఉంది. నిన్న అనకాపల్లి కలెక్టరేట్లో కూడా మనం మాట్లాడుకున్నాం. పెద్ద ఎత్తున మన ప్రాంతం నుంచి తరలి రావాలి అని చెప్పి ఉన్నాం కాబట్టి మనకు బాధ్యత ఎక్కువ ఉంది. పర్టికులర్గా ఎక్కువ పెద్ద మండలం కాబట్టి మన సబ్బవరం మండలానికి 7,500 మందిని మనుషులతో పాటు 150 బస్సులు కూడా అలాట్ చేయడం జరిగింది. ఇప్పటికి 3 మీటింగ్లు చేశాం వీళ్ళతో. మీరు ఏర్పాట్లన్నీ అయిపోయినాయి అని అనుకుంటున్నాను. నిన్ననే చెప్పానమ్మా పద్మజ, మీకు 7,500లో 50-50 ఉండాలి. మగవాళ్ళు 50%, ఆడవాళ్ళు 50%. ఏ ఊరికి ఎన్ని బస్సులు పంపిస్తున్నారు అనేది ఇవాళ మీరు ఆ గ్రామాల్లో పెద్దలకు చెప్పి, ఆ బస్సు సూపర్వైజర్లకు చెప్పి అందరి నెంబర్లు ఒకరొకరు షేర్ చేసుకునేట్టుగా చేసి రేపు 9:30 కల్లా బస్సు ఎక్కించే కార్యక్రమం మీరు చేస్తేనే టైంకి రీచ్ అవ్వగలరు. టైంకి 50,000 ఉద్యోగాలు వస్తాయి, 2 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. 50,000 ఉద్యోగాల్లో కూడా మనం గట్టిగా పోరాడి మన వంతు మనం సాధించుకుంటాం. దయచేసి దీన్ని మీరందరూ కూడా చాలా మాలాగా ప్రెస్టేజ్గా తీసుకోవాలని చెప్పి నాయకుల్ని, కార్యకర్తలను కోరుతూ, కార్పొరేటర్లతో కూడా అందరు తెలుగుదేశం వాళ్ళే కాబట్టి నేను చెప్తాను, నువ్వు కూడా మాట్లాడు, వాళ్ళ వాళ్ళ వార్డుల్లో కార్యకర్తల్ని బాధ్యతలను తీసుకోమని చెప్పి నేను కూడా మా వార్డు అధ్యక్షులందరితో కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో పెందుర్తి ఈ 7 వార్డుల నుంచి కనీసం 10,000 మంది కార్యకర్తల నాయకులు 2 పార్టీల నుంచి రావాలి. దగ్గర అందరికీ మనకు ట్రాన్స్పోర్ట్ ఉంది, బస్సులు మాత్రం వాళ్ళకు వదిలేద్దాం. మన కార్లు కానీ, ఆటోలు కానీ, బైకులు కానీ మనం ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకుందాం. మీరు తెచ్చే వాళ్ళు ఎవరికన్నా ఇంకా ట్రాన్స్ఫర్లు అనుకున్నట్టుగా తెస్తున్నామా లేదా అనే దానికి ప్రతి చోట జియో ట్యాగింగ్ ఉంది. తర్వాత అదే చిత్తశుద్ధితో చేద్దాం, శభాష్ అనిపించుకుందాం. మీ అందరి సహకారాన్ని మరొకసారి అర్థిస్తూ తప్పకుండా మీరు చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు రామానాయుడు గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.